అన్నయ్య వందనాలు, నా పేరు వసంత, వయసు 22, ప్రకాశం జిల్లా. అన్నయ్య, నేను బైబిల్ చదివేటప్పుడు నాకు ఒక సందేహం వచ్చింది. అది ఏంటంటే 2 సమూయేలు గ్రంథం 6:6-7లో వారు నాకోను కళ్ళం దగ్గరికి వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవా కోపం ఉజ్జా మీద రగులుకొని ఉజ్జాను ముత్తాడు. ఇదే సందర్భం మొదటి దినవృత్తాంతాలు 13:9-10లో ఉంటుంది. బెత్షెమెషు వారు కూడా మందసమును తెరిచి చూడాలని ప్రయత్నిస్తే చనిపోతారు. అన్నయ్య, నా ప్రశ్న ఏంటంటే మందసం ముట్టుకుంటే ఎందుకు చనిపోతున్నారు? దయతో నా ప్రశ్న సమాధానం చెప్పగలని ఆశిస్తున్నాను. ఒకవేళ తప్పుగా అనుకుంటే క్షమించండి. ఆల్రెడీ దీనికోసం చెప్పానమ్మా ఒకసారి. దాని ఎడ్ల కాలు జారినప్పుడు దేవుడు ఒక మాట కట్టుబడ్డాడు అంటే ఆయన శాసనం అది. ముట్టుకోవద్దు అని అంటే ముట్టుకోకూడదు. పడిపోతే పడిపోనివ్వండి, అయ్యో పాపమని మీరెందుకు పట్టుకోవడం? దేవుడు వద్దని చెప్పాడంటే ఆయన మాటకు అక్కడ విలువ. సౌలు అయ్యో పాపం అన్నాడు, ఎళ్ళరా అందరిని చంపేసి వచ్చే మొత్తం అక్కడ గొర్రెలు మేకలు ఎడ్లు ఏ ఉండడానికి వీల్లేదు, చంపేసిరా అని సౌలు మహారాజుతో చెప్తే సౌలు వెళ్ళి బలిసిన ఎడ్లు వీటన్నింటిని తీసుకొచ్చాడు. ఏమయ్యా తీసుకొచ్చావు, వద్దని చెప్పాడు కదా, రంకెలని ప్రభు కనపడ్డాయటంటే, అయ్యో నేను యెహోవాకయ్యా దహన బలి ఇవ్వడానికి తీసుకొచ్చాను, మరి ఆయన కోసమే తెచ్చాను కదా నేనంటే, అప్పుడు దేవుడు ఏమన్నాడు, నిన్ను యెహోవా విసర్జించేశాడు, వెళ్ళిపో అన్నాడు. రాజుగా నువ్వు ఉండనక్కర్లేదు అని. ఎందుకంటే నా మాట విను, నువ్వు నా మాట వినలేదు, నువ్వు నా కోసం బలిచ్చాను తిరిగి నా కోసం చెప్తావేంటి అంటే, అక్కడికి ఏదో నేను పొంగిపోయి నాకేదో గ్యాస్ కొట్టావు కాబట్టి ఓహోహో నా కోసం తెచ్చావు కొడుకు, అయ్యో నేనే అపార్థం చేసుకున్నాను రా, నువ్వు నీ మనస్తత్వం తెలుసుకోలేక. ఏమండి అవునా?
ఒకడు దహన బలులు అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఏమండి ఒకటి దహన బలులు అర్పించడం వల్ల ఆయన సంతోషిస్తాడా?
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేలు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము.
బలులు అర్పించట కంటే యెహోవా ఆజ్ఞను గైకొనుట మేలు, పొట్టేళ్లు క్రోవు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. నా మాట ముఖ్యం, నేను చెయ్యొద్దు అంటే నువ్వు చెయ్యొద్దు అంతే, నేను చెయ్యి అంటే నువ్వు చెయ్యి అంతే. ఇది అందరికీ అప్లై అయిపోద్దండి. దేవుడు చాలా కఠినుడండి ఆ విషయంలో, ఆయన చాలా ఖచ్చితంగా ఉంటాడు ఇలాంటి విషయంలో. మోషేనే వదలలేదు. నువ్వు వెళ్ళు కర్రపట్టుకుని వెళ్ళి బండతో మాట్లాడంటే టప టప కొట్టేశాడు ఆయన. నేను మాట్లాడమంటే నువ్వు ఎందుకు కొట్టావు బండని? కొట్టింది బండనే కదా ప్రభా, నువ్వెందుకు ఊరికి ఇదైపోతున్నావు అనేసి అంటే, నేను మాట్లాడమంటే మాట్లాడాలి, కొట్టమంటే కొట్టాలి. ఇది పెద్ద నేరం ఏం కాదు కదా, మీకు అనిపించవచ్చు ఇది పెద్ద నేరం కాదండి, బండనే కదని కొట్టాడు మోషే, ఈ మాత్రం దానికి పాలుతేల ప్రవహించే దేశంలో నువ్వు ప్రవేశపెట్టాడు కదా, ఎంత మంచి నాయకుడు కదా, ఎంత గొప్ప నాయకుడు. ఇంక ఈ కథలన్నీ చెప్పుకో, ఆయనకి ఇష్టం లేదంతే. నువ్వు ఆయన వద్దు అన్న పని నువ్వు చేయకూడదు. దేవుడు అందుకని ఏదైనా నిర్దేశించినప్పుడు చెయ్యొద్దు అని చెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి అక్కడ అలాంటి విషయాలు. మనుషులు కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమండి మాట తప్పితే ఎలా ఉంటుంది?
బాధ కలుగుతుంది. వాళ్ళు అంటే నువ్వెందుకు నన్ను విసర్జించావు, ఎందుకు నా మాట నువ్వు వినలేదు, ఎందుకు నా మాట నువ్వు గౌరవించలేదు అంటే మనిషికే మాట మీద ఎంత పట్టింపు పట్టుదల ఉంటే దేవుడికి ఉండదా? దేవుడికి ఇంకా ఎక్కువ అండి. కాబట్టి ఎప్పుడూ కూడా మాట ఇవ్వడం గొప్పది, ఆ మాటను నిలబెట్టుకోవడం చాలా గొప్పది. ఇవ్వటం మాట, ఆ మాట నిలబెట్టుకోవటం, మాట మీద నిలబడటం. నిలబడటం అంటే ఏంటి? చేయటం. నువ్వు ఏదైతే చెప్పావో అది నువ్వు చెయ్యి. మాట ఒకవేళ మనం తప్ప అనుకోండి, మాట పోతే ప్రాణం పోయినట్టు అంటారు. మాట తప్పితే ప్రాణం తప్పినట్టే, బ్రతుకున్నా నువ్వు ఇంకేం లేదు. ఇప్పుడు ఏదేం తోటలో ఏం జరిగింది చెప్పండి, మాట తప్పారా ఇంకేమేం తప్పారా? మాట తప్పారండి. తినొద్దు అని నేను చెప్పాను, నువ్వు తిన్నావు, నిశ్చయముగా చచ్చిపోతారు మీరు. ఈ రోజు నుంచి నాకు నా కొడుకు లేడు, ఈ రోజు నుంచి నా కూతురు అవ్వ నాకు లేదు, వీళ్ళిద్దరు నా పిల్లలు కారు. డిసైడ్ అయిపోయాడు ఆయన. పోండి, గెట్ అవుట్, ఏదైనా తోటల నుంచి మీరు వెళ్ళిపోవాలి, బయటకు ఉండడానికి వీల్లేదు మీరు. ఏదో తండ్రిని కాబట్టి జాలిపడి చర్మపు చొక్కాలు కుట్టించాను మీకు. మనస్సు మారాలి మీది, పశ్చాత్తాపం రావాలి మీది. పూర్తిగా మీరు మారితేనే కానీ మళ్ళీ నేను మిమ్మల్ని కన్సిడర్ చేయను. అయినా మీరు నా మాట కాదన్నారు కాబట్టి నా దృష్టిలో ఇక మీరు లేనట్టే. అంటే మన తండ్రి అంత మాట పట్టింపా? మాట పట్టింపే. కనుక మాట విషయంలో తండ్రి చాలా ఖచ్చితంగా ఉండేవాడు. కాబట్టి నాన్న ఇక్కడ ఆయన వద్దు, మందసం ముట్టుకోవద్దు అన్నప్పుడు ముట్టుకోకూడదు, మీరు ముట్టుకోకూడదు అంతే. దేవుడు వద్దని చెప్పేశాడుగా. అయ్యో పాపం ఎడ్లకు కదా కాలు జారింది, జారితే జారని, మందసం పడిపోతే పడిపోని, పగిలిపోని. ఆయన అన్నాడు అంటే ఆ మాట ఆయనకు ముఖ్యం తప్ప అక్కడ మందసం పగిలిపోయినా ఆయనకు బాధ లేదు. నువ్వు ఆయన మాట కాదండమే ఆయనకి గుండె పగిలిపోవటం, మాటలు కాదంటే ఆయనకి బాధ కలగటం. చాలా మందికి చూడండి, మాట అంటేనే బాధపడిపోతారండి. మీరు ఒక మాట దెబ్బ కొట్టినా పర్లేదు కానండి, మాట మాత్రం అనకండి అంటారు. అంటే కొట్టే దెబ్బ కన్నా మాట ఎక్కువ మనిషిని బాధిస్తుంది అనేది. ఎందుకంటే ఆ మాట అలా మనసులో తిరుగుతూ ఉంటుంది. ఆ తిరుగుతూ ఉన్నప్పుడు ఏంటి, ఎందుకు ఈ మాట అన్నారు, ఎందుకు నన్ను ఈ మాట అన్నారు, ఎందుకు నేను ఈ మాట పడ్డాను, ఎందుకు నేను ఈ మాట పడ్డాను. చాలా మంది మాట పడలేక ప్రాణం తీసుకునే వాళ్ళు ఉంటారండి. చాలా బలహీనులు కదా, బలహీనమైన మనస్సాక్షి కలిగిన వాళ్ళు. మీరు ఉండకండి, అంత బలహీనమైన మనస్సాక్షిగా ఉండకండి, బలవంతులు కండి. ప్రతి చీటికి మాటికి ఏమండి, ఈ మధ్యన తెలిసిన పాపం మాకు తెలిసిన ఎవరో ఒకరు పాపం వీళ్ళు ప్రార్థనకి వెళ్ళారు. ప్రార్థనకి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అమ్మాయి ఉరిపోసుకుంది ఇంట్లో, తలుపు కొడుతున్నారు. అంతా కలుపుకుంటే వయసు అంత 21 years, 21 సంవత్సరాలు అండి అమ్మాయిది. తండ్రి ఏడుస్తున్నాడు కన్నీరు మున్నీరుగా.
ఏమనంటే ప్రేమ, ఏదో ప్రేమ, ఏదో వ్యవహారం, ప్రేమ వ్యవహారం. ఆ వయసులో కూడా ప్రేమ వ్యవహారం. పోన్లే వాడు ప్రేమించాడు, పోను మోసం చేశాడు, అయితే నువ్వు చచ్చిపోతే తీరిపోద్ది అదంతా. ఎందుకంత బలహీనమైన మనస్సాక్షి? లేదండి మాట ఇచ్చి తప్పిపోయాడండి అంటే మొత్తానికి ఏదో సమస్య వచ్చింది ప్రియుడితో. ఆ వయసులో ఒకప్పుడు ప్రేమ అంటే 25-30 ఏళ్ళకి కానీ ఏమంటే ప్రేమలంటే ఏటో తెలిసేవి కావు. ఏమండి కళాశాలకి వెళితేనే కానీ ప్రేమలంటే ఏంటో తెలియదు కదా. ఇప్పుడు బడుల్లోనే ప్రేమలు, బడి వయసులోనే ప్రేమ. కనుక వాళ్ళ మనస్సాక్షులు బలహీనమండి. ఎందుకంటే పిల్లలు కదా, వాళ్ళు అప్పుడప్పుడు ఎదుగుతున్నారు, వాళ్ళ మనసులు స్ట్రాంగ్ కాదు. స్ట్రాంగ్ అవ్వాలంటే ఏం చేయాలి? చిన్నప్పటి నుంచి దేవుని మాటలు నూరిపోయాలి. నూరిపోస్తే స్ట్రాంగ్గా ఉంటారు. అప్పుడు నాకు ఒకటే అనిపించింది, ఆయన మీరు గుడికి వెళ్తున్నప్పుడు పిల్లలు ఎందుకు తీసుకెళ్ళలేదు? నా మనసుకు అనిపించింది, నేను అడుగుతున్నాను, నువ్వు వెళ్ళారు గుడికి, ఏ మీ అమ్మాయికి అవసరం లేదా? క్లాసో ఏదో నర్మయ్ పద, దేవుడికంటేనేంటి, పోతే పోని. అంటే అక్కడికి రావడంలో ఉపయోగం ఏంటి? దేవుని మాట, వాక్యం. ఆ వాక్యం నేను ఏం చేస్తుంది? బలపరుస్తుంది. అప్పుడు నిన్ను ఒక మాట అన్నా నువ్వు ప్రాణం తీసుకోవా? మోసం చేసినా చేస్తే చేయని, అయితే నేను ఆ దేవుని కోసం బ్రతుకుతాను. లేరా అలాంటి వాళ్ళు ఉన్నారు. దేవుని కోసం నమ్మకంగా బ్రతికేవాలనే మనస్సు కలిగిన వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఆ స్ట్రాంగ్నెస్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే దేవుని వాక్యం నుంచి వస్తుంది వాళ్ళకి. మరి చిన్న చిన్న వయసుల్లో వీళ్ళు ప్రాణాలు తీసేసుకున్నారంటే ఉరి పోసుకోవడానికి ఆ ధైర్యం ఎక్కడిది? ప్రాణం ఏంటి? కళ్ళ ముందు 20 ఏళ్ళు పెంచిన తండ్రి, గర్భాన పుట్టిన కూతురు తలుపు కొడుతుంటే తీయట్లేదని తలుపు బద్దలు కొట్టించి, ఏమండి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు, తలుపు బద్దలు కొట్టించి వాచ్మెన్తో తీయించి లోపలికి వెళ్ళేసరికి కళ్ళ ముందు కుమార్తె వేలబడుతుంటే ఎలా ఉంటుందండి? వేలాడుతుంటే గుండె పగిలిపోద్ది కదా ఎవరికైనా సరే. ఎందుకు అంటే సులువుగా నువ్వు ప్రాణం తీసేసుకున్నావు, అవునా? ఎందుకు డిఫెన్స్ చేయలేకపోయావు అంటే దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం నువ్వు లేదు, పిరికితనం అది. ఏమంటే చచ్చిపోవడం అనేది ఏంటి? పిరికితనం. ఎంతమంది ఈరోజు ఆత్మహత్యలు చేసుకోవట్లేదు చెప్పండి? భార్యల కోసం భర్తలు, భర్తల కోసం భార్యలు, ప్రియుడి కోసం ప్రియురాళ్ళు, అత్త తిట్టిందని, పరీక్ష ఫెయిల్ అయిపోయారని. ఇంత ఘోరం ఏంటండి? 10th class పోయిందటండి. 10th class పోయిందని చెప్పి ఊరు పోసేసుకున్నారు అమ్మాయి. అయ్యో 10వ తరగతి పోతే మళ్ళా కట్టొచ్చులే అమ్మా, 10వ తరగతి పోతే జీవితం అంతా పోయినట్ట అంటే ఆ నిర్ణయం తీసుకునే ఆ స్టేజ్ ఆవిడది కాదు. ఇంకా 10వ తరగతి అంటే వయసు ఎంత ఉంటుంది? ఒక 15 సంవత్సరాలు ఉంటాయేమో. ఏమండి అప్పటికి ఇంకా మైండ్ మెచ్యూరిటీ కాదు.
ఆ వయసులో పిల్లలు పొరపాట్లు చేస్తుంటారు. అప్పుడు మనమే పెద్ద మనసుతో ఏం చేయాలంటే, సరే ఈ వయసు పొరపాట్లు చేసే వయసు కాబట్టి మనం చూచి చూడనట్లుగా జాగ్రత్తగా వాళ్ళని సరిచేస్తూ, బాగు చేస్తూ, వాళ్ళు బలపరుస్తూ మనం ఉండాలి. సరే ఆ వయసు అలాంటిది కాబట్టి. అయితే అలాంటి వయసులో వాళ్ళకి ధైర్యం లేదు. మరి ధైర్యం కళాశాలలో నేర్పిస్తారా, బడుల్లో నేర్పిస్తారా? బడుల్లో పాఠాలు నేర్పిస్తారా తప్పించి నువ్వు మానసికంగా ధైర్యంగా ఉండాలి, ఏ ఒత్తిడినైనా తట్టుకోవాలి, దేన్ని వచ్చినా సరే నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి, నువ్వు అవమానించబడకూడదు, నువ్వు చావకూడదు, ఇవి ఎక్కడ చెప్తారు చెప్పండి? లేదు, చెప్పటం లేదు. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళలో ధైర్యాన్ని నింపాలి అంటే నీ మాటల చేత కౌన్సిలింగ్ ఇచ్చి ఎంతసేపు ధైర్యాన్ని నువ్వు నింపగలవు? అదే దేవుని మాటలు వాళ్ళ గుండెల్లో నింపగలిగితే <laughs> నువ్వు 24 గంటలు వాళ్ళ చుట్టూ ఉండవలసిన పని లేదు. ఆ మాటలు వాళ్ళ గుండెల్లో ఉంటే ఆ మాటలే వాళ్ళు భయపెడుతుంటాయి. దేవుని మాటల వల్లే భయం, నేనెందుకు చావాలి, నేనెందుకంటే ప్రాణం తీసుకోవాలి? కాబట్టి మనం ఇలాంటి విషయాల్లో ఆలోచించవలసింది ఏంటంటే, మాట పట్టింపు అనేది మనుష్యులకి ఒక అలవాటుగా మారిపోయింది. అందరం ఎంత అయినా ఎంత వాళ్ళు కానివ్వండి, కాకపోతే మనం గట్టి వాళ్ళం కాబట్టి ఒక మాట పడినా ఫేస్ చేస్తాం అంతే. కానీ లోపల దుఃఖం అనేది ఉండదా? ఒక మాట పడిన తర్వాత మీకు దుఃఖపడరా చెప్పండి? ఒక మాట ఎవరైనా మిమ్మల్ని అంటే నాకు ఏ బాధ లేదండి అంటారా? బయటికి చెప్పుకోపోయినా లోనంటే ఒక దుఃఖం ఉంటుంది, అయ్యో నన్ను ఈ మాట అన్నారు కదా, నేను ఈ మాట పడ్డాను కదా, అయినా ఆ మాత్రం దానికి మనం ప్రాణం తీసుకోం. అంటే దుఃఖాన్ని ఫేస్ చేసైనా సరే సమర్థవంతంగా ఎదురు నిలబడడానికి నిలబడే ధైర్యం మనకి ఎక్కడి నుంచి వచ్చింది? మనం దేవుడి కోసం పుట్టాము, దేవుడి కోసం బ్రతకాలి, మనుషులు చెప్పి మాయ మాటలు నమ్మకూడదు. ఏమండి, మనుషులు పెట్టి మోసాలకు మనం కృంగిపోకూడదు అని మనం నేర్చుకున్నాం అనుకోండి, మన పిల్లలకి నేర్పించాం అనుకోండి, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. లేదనుకోండి, ఈ సమాజం అంతా ఎలా ఉందంటే పిరికితనంతో నిండిపోయి ప్రతి చిన్నదానికి భయాందోళనలతో ప్రాణాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇదంతా కారణం మాట. ప్రజలు ఏమని అంటారేమో, నన్ను అవమానకరంగా చూస్తారేమో, నన్ను నిందిస్తారేమో, నన్ను కించపరుస్తారంటే మాటేనా? సరే అన్ని మాట 100 మాటలన్నీ నీకేంటి? ఏమండి, ఎంతసేపు లోకం లోకం లోకం, వాళ్ళు పెట్టే మాటలు మాటలు మాటలు. దేవుడు ఒకటే చెప్పాడు, లోకము పెట్టు నిందకు భయపడకండి అన్నాడు. ఎంత ఎంత ఓదార్పండి ఆ మాట. అన్నీ లోకం అంతా ఏమంటది నిన్ను? ఏమంటే లోకం నిన్ను నిందించదా? నిందిస్తుందండి. అయిన దానికి కాని దానికి కూడా నిందిస్తుంది. లోకానికి నిజానిజాలు తెలియవు, తెలియకపోయినా నీ మీద బురద జల్లుతుంది. నువ్వు చెడ్డవాడువో చెడ్డదానవో అంటాది. అప్పుడు నువ్వేం చేయాలి అనుకొని, ఇప్పుడు ఏంటి నా యథార్థత ఏంటో నా దేవుడికి తెలుసు, నా దేవుని కోసం నేను పని చేసుకుంటూ వెళ్తాను, నేను ఆయన కోసం బ్రతుకుతాను అని అనుకోలే. కానీ ఏమంటే తలెత్తుకోలేకపోతున్నానండి, చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నేను వాళ్ళు చూసే చూపులు నేను భరించలేకపోతున్నానండి. చూసుకుంటే చూసుకొని ఎలా చూసుకుంటే నీకే, నువ్వు ధైర్యంగా చూడాలి పక్క. అలా నేను ఏదోలా చూస్తున్నా నువ్వు కూడా చూసి నవ్వావు అనుకో, మో వీళ్ళేంటి ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళే సిగ్గుపడతారు. నిన్ను ఏదో అనుకొని చూస్తుంటారు వాళ్ళు. ఏమండి, నిన్ను చూసినప్పుడు నువ్వు వెళ్ళి తలదించుకుని వెళ్ళిపోయావు అనుకోండి, చూసావా అవమానం, తప్పు చేసిందిరా, తప్పు చేశాడు అందుకే తలదించుకుని వెళ్ళిపోతున్నా. ఎందుకు తలదించుకోవాలి? ఎలాగ ఎత్తి చూడండి, ఏంటి ఏంటి ఇంకేమన్నా? ప్రజలు ఆ పరిస్థితుల్లోనికి వెళ్ళాలి అంటే ఆ తీసుకువెళ్ళేది మీలో ఉన్న ధైర్యం. మీలో ఆ ధైర్యాన్ని నింపేది దేవుని వాక్యం. కనుక ఆ వాక్యాన్ని నింపుకోండి. మీ పాదాలకు దీపమన్నాడు. అందుకే ఎక్కడ పెట్టుకోమన్నాడు వాక్యాన్ని తీసుకుని వెళ్ళి? మీ గుండెల్లో, మీ హృదయంలో. అదే కదా కేంద్రస్థానం. ప్రతి దరిద్రానికి కారణం అదే హృదయమే. మనం చెడగొట్టేది, పాడు చేసేది హృదయమే కదా. రోగాలకు పెద్ద నిలయం అది. అక్కడ తీసుకెళ్లి దేవుని వాక్యాన్ని కూర్చోబెట్టారు అనుకోండి, లోకం ఎన్ని కారు కోతలు కూస్తున్నా, ఎన్ని మాటలు అంటున్నా, అవమానకరంగా వెక్కిరింప చూపులు చూస్తున్నా ఏమనుకోవద్దు. కానీ చూసి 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 వాళ్లే ఒక రోజు నీకు చప్పట్లు కొడతారు. చూసి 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 వాళ్లే వాళ్ళ నోటితో పొగుడుతారు నిన్ను. ఏ లోకమైతే, ఏ మనిషి అయితే, ఏ వ్యక్తి అయితే నిన్ను ఒకరోజు నిందించాడో, ఏ వ్యక్తి అయితే నిన్ను ఒకరోజు కించపరిచిందో వాళ్ళే అంటారు, ఏదో ఆ రోజు మీ గొప్పతనం తెలుసుకోక అలాగే మేము అన్నాం కానండి, మీరు చాలా గొప్పోళ్ళండి. అలాగని గొప్పోళ్ళు అనిపించుకోవడానికి మీరు ఏది చేయకండి, దేవుని గొప్ప కోసం చేయండి దేన్నైనా. అప్పుడు లోకం ఏం చేస్తుంది ఆటోమేటిక్గా మీతో ఉంటుంది. కనుక లోకం పెట్టే నిందకు భయపడొద్దు అని మన తండ్రి ఎంత అభయం ఇచ్చాడంటే అభయహస్తం అంటారు దాన్ని. లోకము పెట్టే నిందకు మీరు భయపడకండి. మీరు భయపడితే అలాగే భయపడుతూనే ఉంటారు. మీరు ఏది దేవుని కోసం అనుకున్నది మీరు చేయలేరు. కాబట్టి మనం దేవుని కోసం ముందడుగు వేయాలి అంటే మాట చాలా ఖచ్చితమైంది. కాబట్టి దేవుని విషయంలో మాట ఇచ్చారు అంటే తప్పకూడదు. ఏది తప్పిపోయినా పర్లేదు, పరీక్ష తప్పిపోయినా పర్లేదు, భోజనం తప్పిపోయినా పర్లేదు, నిద్ర తప్పిపోయినా పర్లేదు, మాట తప్పకూడదు. ఎందుకంటే దేవుడు ఒక మాట అన్నాడండి, మీరు నాతో ఏమైనా మాట చెప్పారా, మీరు నాతో వడంబడిక నిబంధన చేసుకోకుండా ఉండటమే మంచిది, లేదంటే మీ దగ్గర నుంచి నేను లాగేసుకుంటాను ఎలాగైనా అన్నాడు. ఆ మాట చదివినప్పుడు అంటే చాలా భయం వేస్తుంటుంది. ఆ మాట గుర్తొచ్చినప్పుడైనా సరే, నా దగ్గర ఏం మాట ఇవ్వకండి, నా దగ్గర ఏం మాట ఇవ్వకండి.
ద్వితీయోపదేశం 23, 21, 21, 23వ అధ్యాయం 21వ వచనం.
ద్వితీయోపదేశకాండమా చదవండి, 23వ అధ్యాయం 21, ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 21వ వచనం.
నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత
నీవు నీ దేవుడైన యెహోవాకు ఏదైనా మొక్కుబడన్నా మాట అన్నా ఏదైనా దేవుడి దగ్గర ఆయన పేరట నువ్వు మాటిస్తే, దేవుని పేరట అని ఏమండి, దేవుని పేరట అని నువ్వేది చేసినా, ఏ మాట ఇచ్చినా
ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు దాన్ని చెల్లించుటకు తడువు చేయకూడదు.
దాన్ని నువ్వు చెయ్యడానికి అసలు ఆలస్యం చెయ్యొద్దు.
నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును, అది నీకు పాపమగును.
నీ దేవుడని యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకుంటాడు. అది నీకు పాపం అయిపోద్ది. అంటే మాట తప్పితే ఏమైపోద్ది? దేవుని దగ్గరకు వచ్చి నువ్వు మాట తప్పావు అనుకో, పాపం. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 25. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 25 అండి. ఏమన్నాడు అక్కడ?
వివేచింపక ప్రతిష్టమని చెప్పుటయు
వివేచింపక ప్రతిష్టమని చెప్పుటయు, మ్రొక్కుకొనిన తరువాత దాని గూర్చి ఇంకా విచారించకుండా ఉండుటయు ఉరి అన్నాడు.
మ్రొక్కుకొనిన తర్వాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును.
చూడండి, ఏదో ఇచ్చేసానండి, ఏదో మాట ఇచ్చేసానండి, అప్పుడు ఏదో కంగారులో మాట ఇచ్చేసానండి. నా త్వరపడి మాట ఇవ్వకండి. అందుకే త్వరపడి తొందరపడి ఏది కూడా మాట కమిట్ అవ్వకండి. కమిట్ అయ్యారా అంతే, కమిట్మెంట్ ఇవ్వకండి. లేదా అనేటప్పుడు మీరు ఆలోచించకండి, సారీ అండి నేను మాట ఇవ్వలేనండి, మీరు ఏదైతే చెప్పండి నేను మాట ఇవ్వలేనండి. కానీ కమిట్మెంట్ ఇచ్చారా ఎవరి దగ్గరైనా సరే, ఎందుకంటే ప్రతి మాటకి కమిట్మెంట్ దేవుడి దగ్గర. అందులో దేవుడు మధ్యన ఉన్నాడు అనుకోండి ఇంకా ప్రమాదం. అందులో దేవుడితోనే కమిట్మెంట్ పెట్టుకున్నాం అనుకోండి ఇంకా పెద్ద ప్రమాదం. కాబట్టి అంటే మాటకున్న ప్రత్యేకత అందుకే చెప్పాను మీకు. అది ఏదో మాటను తీసి పడేయడం కాదు. ఎందుకంటే మన సోదరుడు మందసం ముట్టుకుంటే చచ్చిపోతారా, ఆ మాత్రం దానికి వద్దని దేవుడు చెప్పాడు కదా, ఈ మాత్రం దానికే చచ్చిపోవాలా అనేసి అంటే, అవును, మాట తప్పితే ఆయన దృష్టిలో నేరమే. మాట తప్పితే ప్రాణం పోయినట్టే ఆయన దృష్టిలో. కాబట్టి దేవుని విషయంలో మనం దేవుని విషయంలో ఎప్పుడూ మాట తప్పని వారముగా. అందులో నరకానికి పోయిన వాళ్ళు ఈ లిస్ట్ కూడా ఉందండి, మాట తప్పువారు అని ఉంటుంది చూడండి. ఏంటంటే మాట తప్పితే నరకానికి వెళ్ళిపోతామా? నిజమండి. రోమపత్రిక 1వ అధ్యాయమా?
రోమపత్రిక 3వ అధ్యాయంలో ఉంటాయి.
రోమపత్రిక 1వ అధ్యాయం 29. అందులో చాలా పెద్ద లిస్టు చెబుతూ అనురాగ రహితులు 30వ వచనం అండి.
30వ వచనం, 30వ వచనం.
31 అటు చూడండి.
మాట తప్పు వారును
ఆ మాట తప్పువారును, అనురాగం లేని వాళ్ళు, నిర్దయులు, దయలేదా నీకు, నిర్దయులు.
అనురాగ రహితులను,
32 చదవండి మళ్ళా పైనుంచి 31 నుంచి.
అదే చదివి, మాట తప్పు వారును అనురాగ రహితులను నిర్దయులునైరి ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు.
మాట తప్పువారు, అనురాగం రహితులు, నిర్దయులు నైరి, ఇట్టి కార్యములు అభ్యసించువారు మరణం అంటున్నాడు చూడండి. అమ్మ బాబు, మరణమే ఏంటి? మాట తప్పిపోతే చచ్చిపోతారండి అంటే మరణం. ఏ మరణం? భూమి మీద మరణమైనా ఆయన ఇచ్చేయచ్చు, లేదా శాశ్వత కాలమైన మరణమైనా మనకి ఇచ్చేయచ్చు. కాబట్టి మాట విషయంలో ఇంత శ్రద్ధ తీసుకోవాలి. కాబట్టి దేవుడు మాట ఇస్తే ఆ మాట కట్టుబడి మనం ఉండాలి. ఆ మాటను జవ దాటితే అది ఎంత మంచైనా కానివ్వండి, వజ్జా అయ్యి పాపం అనుకున్నాడు అంతే, చంపేశాడు, మొత్తేశాడు అంతే, నువ్వు చావాలి, ఎందుకంటే నా మాట కాదన్నావు నువ్వు. మోషే కొట్టాడు, మాట కాదన్నాడు. సౌలు వెళ్ళే ఎడ్లను తెచ్చాడు, నేను రాజుగా తృణీకరించేశాను. మాట కాదంటే పోయినట్టే.
చాలా తీవ్రంగా ఉంటుందండి. అందులో దేవునితో ఇలాంటి పరిస్థితుల్లో, ఎందుకంటే అది మాటకున్న శక్తి. ఓకే, గాడ్ బ్లెస్ you నాన్న.